Telugu biggest reality show Bigg Boss ప్రారంభమై 6 సీజన్లు ముగించుకొని 7వ సీజన్ కూడా ఎంతో చక్కగా ముగిసి సామాన్యుడు ఓ రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్ ఇలా కప్పు గెలిచాడు అన్న ఆనందం కాసేపు కూడా నిలవకుండానే మునుపెన్నడూ లేని విధంగా బిగ్గెస్ట్ రియాలిటీ షోలోనే సంచలనాత్మక సృష్టించే విధంగా బిగ్ బాస్ విన్నర్గా నిలిచిన పల్లవి ప్రశాంత్ని పోలీసులు అరెస్ట్ చేసి చంచల్గూడ జైలుకి తరలించారు అంటూ వచ్చిన వార్త ఇప్పుడు ప్రతి ఒక్కరిని కదిలిచివేసింది. రియాలిటీ షో అంటే సాధారణంగా సెలబ్రిటీస్, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఇలా అందరూ పాల్గొంటూ ఉంటారు. అలాంటి షోలోకి ఓ సామాన్యుడు అడుగుపెట్టి చక్కగా ఆడటం మాత్రమే కాదు, కప్పు కూడా గెలుచుకోవడం, కప్పుతో పాటు తాను గెలుచుకున్న పారితోషికాన్ని తాను ఒక రైతు బిడ్డ అవ్వడంతో రైతుల సంక్షేమానికి వాడతాను అని చెప్పుకొచ్చాడు పల్లవి ప్రశాంత్. అలా కప్పు గెలిచి హౌజ్లో నుంచి బయటకు వచ్చాడో లేదో కాసేపు కూడా ఆనందం నిలవలేదు. పల్లవి ప్రశాంత్ని న్యూసెన్స్ కింద పోలీసులు అరెస్ట్ చేయడం ఇప్పుడు ప్రతి ఒక్కరిని షాక్కి గురిచేసిన సంఘటన. అసలు ఏం జరిగింది? మునుపెన్నడూ లేని విధంగా ఓ రియాలిటీ షోలో గెలిచిన విన్నర్ని ఇలా ఎందుకు అరెస్ట్ చేయాల్సి వచ్చింది అని రకరకాల వార్తలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న నేపథ్యం. మరోపక్క షో అధినేతగా, మరోపక్క షోకి హోస్ట్గా వ్యవహరించిన నాగార్జున గారు కూడా విషయం తెలుసుకొని షాక్కి గురయ్యారట. మునుపెన్నడూ లేని విధంగా ఇన్ని షోలని కండక్ట్ చేసిన మనకి ఇలా మొట్టమొదటిసారిగా షో విన్నర్గా నిలిచిన వ్యక్తిని అరెస్ట్ చేయడం ఏంటి అంటూ ఆయన కూడా ఆందోళనకి గురయ్యారట. ఇక దానికి గల కారణం పోలీసులు వివరాలను చూసుకున్నట్లయితే పల్లవి ప్రశాంత్ విజేత అని తెలిసిన తర్వాత అన్నపూర్ణ స్టూడియోస్ పైన చాలా మంది వచ్చారట. పల్లవి ప్రశాంత్ని సపోర్ట్ చేస్తున్న వాళ్ళు కావచ్చు, ఇక మిగతా జనం అయితే అందరూ పల్లవి ప్రశాంత్ అభిమానులుగానే భావించడం జరిగింది. ఇక వాళ్ళందరూ అక్కడికొచ్చి విధ్వంసకాండాన్ని సృష్టించారని, ఆర్టీసీ బస్సులపై దాడి చేసి అద్దాలు పగలగొట్టారని, అక్కడికొచ్చిన సెలబ్రిటీల కార్ల అద్దాలు పగలగొట్టడం, పైగా అది జరిగింది కేవలం పల్లవి ప్రశాంత్ అభిమానులే చేశారు అంటూ ఆరోపణలు రావడంతో పోలీసులు దానికి బాధ్యతగా పల్లవి ప్రశాంత్ని అరెస్ట్ చేయడం జరిగింది. మరి ఇదిలా ఉంటే ఎప్పుడైతే పల్లవి ప్రశాంత్ అరెస్ట్ అయ్యాడని తెలిసిందో అప్పుడు నాగార్జున గారు ఓ సెన్సేషనల్ నిర్ణయం తీసుకున్నారట. అదేంటో తెలిస్తే మనందరం ఆశ్చర్యపోవలసిందే. బిగ్ బాస్ షోకి విన్నర్గా నిలిచిన పల్లవి ప్రశాంత్ అరెస్ట్ అవ్వడం అని తెలిసి నాగార్జున గారు బాధకి గురవడం మాత్రమే కాకుండా పైగా ఆ షో తర్వాత తనపై ఎంతో నెగిటివిటీ రావడం, సోషల్ మీడియాలోనూ ఎక్కడ చూసినా బిగ్ బాస్ షో గురించి అందరూ నెగిటివ్గా మాట్లాడుకోవడం, మరోపక్క నాగార్జున గారి మీద కూడా కేసులు నమోదవ్వడంతో ఆయన వీటన్నిటి గురించి తీవ్రంగా ఆలోచించి ఓ సెన్సేషనల్ నిర్ణయం తీసుకున్నారట. ఇక ముందు తాను బిగ్ బాస్కి హోస్ట్గా వ్యవహరించకూడదు అని అనుకుంటున్నాను అన్నట్లుగా ఇప్పుడు లేటెస్ట్గా సోషల్ మీడియాల ద్వారా వార్త వెలుగులోకి వచ్చింది. ఏది ఏమైనప్పటికీ లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ వార్తల్లో ఎంత నిజముందో ఏమో తెలియదు కానీ ఇప్పుడు ఈ న్యూస్ నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.